సర్కిల్ లెక్క గీసింది. మళ్ళీ ఆడ అట్లా గీకింది ఇట్లా భూమికి ఇట్లా. ఆడ అచ్చులు ఉన్నాయి. గిన్నె కట్టేసినట్టు, ఆ చెట్టుకు కట్టేసినట్టు రాత్రి. ఈడ కొంచెం వచ్చింది ఇదంతా.
నా పేరు రమేష్, మాది తొనిగండ్ల గ్రామము. ఇక్కడ మా బోర్ దగ్గర నాకు పశువులు ఉన్నాయి. పశువులు అయితే అడవి ప్రాంతం నుంచి చిరుతపులి వచ్చి మా పశువుల మందపై దాడి చేసింది. సుమారు 3 సంవత్సరాల వయసు గల దున్నపోతును దాడి చేసి హతమార్చింది. ఇంతవరకు ఎవరు అడవి శాఖ అధికారులకు కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చినా వాళ్ళు ఇంతవరకు కూడా రాలేదు. అయితే నాకు వ్యవసాయానికి ఎంతో చేదోడువాదోడుగా ఉండే దానిపైన దాడి చేసడం వల్ల నాకు చాలా ఇబ్బంది ఉన్నది. దయచేసి అధికారులు కానీ ఇంకా స్పందించి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.